PRABHATH NEWS కి స్వాగతం. చారిత్రాత్మక అంతర్జాతీయ కార్మిక పోరాట దినోత్సవమైన మేడేని యావత్ ప్రపంచం జరుపుకుంటున్నది. హే మార్కెట్ అమరుల త్యాగాలతో మే దినోత్సవం 8 గంటల పని హక్కును సాధించుకోవడంతో పాటు పెట్టుబడిదారీ దోపిడీకి వ్యతిరేకంగా సాగే పోరాటంలో ప్రపంచ కార్మిక వర్గాన్ని ఏకతాటిపైకి తెచ్చింది. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు కారల్ మార్క్స్ ఇచ్చిన సమర నినాదాన్ని ఆచరణలో నిజం చేయడంలో కార్మిక వర్గం మహత్తర శక్తిని ప్రదర్శిస్తూ వస్తున్నది. 1886లో అమెరికాలోని చికాగో నగర వీధుల్లో ఎగిరేసిన ఎర్ర జెండా నేటికి న్యాయబద్ధమైన సంపద పంపిణీ, వాక్ సభ స్వాతంత్ర్యాలు, నిరుద్యోగం, మైనార్టీ హక్కులపై దాడులు, రాజకీయ అవినీతి, పోలీసుల కిరాతకత్వం, ఆఖరికి కార్మికులు సంఘం పెట్టుకోవడానికి కూడా స్వేచ్ఛ లేకపోవడం లాంటి సమస్యలపై అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉంది. గత 4 సంవత్సరాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగ, ఉపాధ్యాయ, ఆర్టీసీ కార్మికులు, రైతాంగ పోరాటాలు, స్కీమ్ వర్కర్ల పోరాటాలు, తెలుగు రాష్ట్రాలలో అంగన్వాడీ కార్మికుల సమ్మెలు, మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఉపాధి కార్మికులు పెద్ద ఎత్తున గర్జన చేస్తూ సమర నినాదాన్ని గొంతెత్తి చాటుతున్నాయి. కొంతకాలానికి ప్రభుత్వాలు మేడేను సెలవు దినంగా ప్రకటించి వారి ఆధ్వర్యంలోనే ఈ పండుగను నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా PRABHATH NEWS కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి స్థితిగతులపై ఈ వీడియోను రూపొందిస్తున్నది. ఇక కార్మిక హక్కుల గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులకు రక్షణ లేకుండా బ్రిటిష్ వారి కాలం నుండి పోరాడి సాధించిన 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తెస్తుంది. బలమైన కార్మిక ప్రతిఘటన కారణంగా గత 4 సంవత్సరాలుగా ఈ కోడ్లను అమల్లో కాకుండా ఆపగలిగారు. కేంద్ర ఆర్థిక మంత్రి ఈ కోడ్లను ఈ సంవత్సరంలో ఎప్పుడైనా అమలు చేసేందుకు నోటిఫైడ్ చేస్తామని ప్రకటించారు. అందువల్లనే మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని కార్మిక వర్గం నిర్ణయించింది. ఈ లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే రాబోయే కాలంలో సంఘం పెట్టుకునే హక్కుతో సహా కార్మికులు అనేక హక్కులను కోల్పోతారు. ఇప్పటికే బహుళ జాతి సంస్థలు స్పెషల్ ఎకనామిక్ జోన్లలో సంఘాలు పెట్టకుండా అడ్డుకుంటున్నారు. సంఘాలు పెట్టిన వారిని విధుల నుండి తొలగిస్తున్నారు. వారికి మద్దతుగా ఇచ్చిన వారిని సైతం యాజమాన్యం బెదిరిస్తున్నది. సమ్మెకు దిగితే ఫైన్లు, జైలు శిక్షలు పడే పద్ధతులను ఈ కోడ్లో పేర్కొంది. అయితే ఇటీవల తమిళనాడులో శ్యామ్ సంగర్ కార్మికులు యూనియన్ పెట్టుకోవడానికి చేసిన పోరాటం యావత్ కార్మిక వర్గానికి స్ఫూర్తినిచ్చింది. ఈ కార్మిక నియమావళి అమలుకు ముందే వివిధ ప్రభుత్వ సంస్థలలో గేట్ మీటింగ్లు, డిపార్ట్మెంటల్ సమావేశాలు, కరపత్రాల పంపిణీ, మెమోరాండం సమర్పించడం వంటి సాధారణ ట్రేడ్ యూనియన్ కార్యకలాపాలు నిషేధించబడ్డాయి. ఇవి కార్మికులలో భయానక వాతావరణాన్ని సృష్టించడానికి ఉద్దేశించినవి. దేశం రికార్డు స్థాయిలో గరిష్ట నిరుద్యోగాన్ని, నిజ వేతనాలలో నిరంతర క్షీణతను చూస్తుంది. వేతనాల వాటా 2020లో 18.9% నుండి 2023లో 15.9% తగ్గింది. అదే కాలంలో కార్పొరేట్ కంపెనీల లాభాల వాటా 38.3% నుంచి 51.9% పెరిగింది. సంపద అంతా ఒకచోటనే పోగు పడుతున్నది. ప్రభుత్వ విధానాల మూలంగా దేశంలో ఎన్నడూ లేని విధంగా ఆర్థిక అసమానతలు పెరిగాయి. 2022 జూన్లో ప్రపంచ అసమానతల నివేదిక దేశంలో కేవలం 1% సంపన్నులు 22.6% ఆదాయం అని 40.1% దేశ సంపదను సొంతం చేసుకుంటున్నట్లు తెలిపింది. పరిష్కారం కంటే కూడా ఇది భారతదేశానికి కూడా వర్తిస్తుంది. అదే సందర్భంలో దేశంలోని అట్టడుగు 50% మంది చేతిలో కేవలం 3% సంపద మాత్రమే ఉన్నది. ఈ కారణంగా తీవ్రమైన పోషకాహార లోపం, పేదరికం, అసమానతలు పెరగడం, నిరుద్యోగం, ఆకలి అనేక ఫ్యాక్టరీలలో కార్మికులు ప్రమాదాలకు గురి కావడం ఆందోళన కలిగిస్తున్నది. ఎస్ఎల్టీసీలో బండ కిందనే బతుకులు పలాయనం ఇస్తుంది. ప్రత్యేక మహాన్ రాజకీయ ప్రేరణ లేకపోవడం చేస్తుంది. గ్యాస్ స్టవ్లు ఫ్యాక్టరీలో రెక్కల ఊసిన ఆర్థిక విప్లవం. అదే సందర్భంలో ఆర్థిక సంక్షోభం కారణంగా వివిధ దేశాల్లో సైనిక తిరుగుబాట్లు జరుగుతున్నాయి. అమెరికా, గ్రీస్, ఆఫ్ఘనిస్తాన్ రష్యాలో పాలక వర్గాల సంక్షోభం కారణంగా కార్మికులు తమ హక్కులను కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున సంయమ పోరాటం మొదలుపెట్టారు. ఫలితంగా గత 2-3 సంవత్సరాలుగా వివిధ దేశాల్లో జరుగుతున్న ఎన్నికలలో మన దేశంలో వామపక్ష, విపక్ష పార్టీల ప్రభుత్వాలు పరిగణించాయి. గత సంవత్సరం డిసెంబర్లో శ్రీలంకలో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఫ్రాన్స్లో జరిగిన ఎన్నికల్లోనూ, బ్రిటన్లో జరిగిన ఎన్నికల్లో క్రమంగా ఎర్ర జెండా పాత్ర పెరుగుతుందని చెప్పవచ్చు. యూరప్ దేశాలలో లేబర్ పార్టీ అనే పేరును పెట్టుకోకపోవడమే కార్మికుల గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే చైనా, క్యూబా, వియత్నాంతో పాటు పలు లాటిన్ అమెరికా దేశాలలో కమ్యూనిస్టు ప్రభుత్వాలు కొలువుదీరిన విషయం మనకు విదితమే. అంతేందుకు, గత సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మెజారిటీ తగ్గించడంలో కార్మిక కర్షక పాత్ర గణనీయంగా ఉందని చెప్పవచ్చు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో ఒక అంశం ప్రధానంగా చర్చలు నియాంశమైనది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా శాస్త్ర సాంకేతిక విప్లవం ప్రపంచాన్ని కుగ్రామంగా మార్చిన విషయం మనకు తెలిసిందే. శాస్త్ర సాంకేతిక విప్లవంతో నూతన మధ్యతరగతి వర్గం ఏర్పడుతున్నది. ప్రైవేట్ రంగం పరుగులు పెడుతున్నది. ప్రభుత్వ రంగాన్ని క్రమంగా నిర్వీర్యం చేస్తున్నందున ఈ రంగం పాత్ర క్రమంగా కనుమరుగవుతున్నది. ప్రత్యేకించి గత 25 సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ రంగం పుంజుకున్నది. ఈ రంగంలో మధ్యతరగతి వర్గం గణనీయమైన పాత్ర పోషిస్తున్నది.
ఈ వర్గం పైన పని గంటల ప్రభావం పెరుగుతుంది. ఇటీవల ఒక కంపెనీ అధినేత ఆదివారాలు భార్యలతో గడపడం కంటే కార్యాలయాల్లో పనిచేయాలని సెలవివ్వడం మనం చూశాం. ఇప్పటికే వారానికి 78 గంటలు పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు 90 గంటలు పనిచేయాలని ఆ పెద్ద మనిషి సెలవివ్వడం చూశాం. ఉద్యోగ భద్రత లేకపోవడం, పని గంటల పెరుగుదల, కారు చౌకగా నిరుద్యోగులను కొనుగోలు చేసి చిరుద్యోగులను తయారు చేసుకోవడం జరుగుతూ వస్తున్నది. గత కొంతకాలంగా శాస్త్ర సాంకేతిక విప్లవం కార్మిక వర్గ విప్లవాన్ని దృక్పథాన్ని అధిగమిస్తున్నందున వాదనలు వినిపించాయి. కారల్ మార్క్స్ ప్రకారం శారీరక మానసిక శ్రమ చేసే వారందరినీ కార్మికులుగానే పరిగణించారు. శాస్త్ర సాంకేతిక రంగంలో పనిచేసే మానసిక కార్మికులు కూడా సమ్మెలకు సై అంటున్న విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. భారత కార్మిక వర్గం వారికి మద్దతుగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నది కాబట్టి శాస్త్ర సాంకేతిక విప్లవం కార్మిక వర్గ విప్లవాన్ని నియంత్రించలేదనే విషయాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎక్కడైనా ఏ రంగంలోనైనా ఒత్తిడి పెరిగినప్పుడు ఎప్పటికప్పుడు ప్రతిఘటన కూడా అంతే స్థాయిలో పెరుగుతుంది. ఈ అంశాలను బట్టి కార్మిక వర్గం క్లిష్టతరమైన సవాళ్లతో కూడిన పరిస్థితిని ఎదుర్కొంటుంది అనే విషయం తెలుస్తూనే ఉంది. పాలక వర్గాలు ప్రతిస్పందన మరింత దూకుడుగాను నిరంకుశంగాను మారిన సందర్భంలో ప్రజాస్వామ్య హక్కులను ప్రజలు కోల్పోతారని మార్క్సిస్టు మహోపాధ్యాయులు ఇప్పటికే నొక్కి వక్కాణించి ఉన్నారు. అందుకు అనుగుణంగానే ప్రపంచంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మార్క్సిస్టు మహా ఉపాధ్యాయులు చెప్పిన అంశాలు నిజమని నిగ్గు తేలుస్తున్నాయి. తమ హక్కుల కోసం, మెరుగైన జీవితాల కోసం, తమ కోసమే కాకుండా కర్షకులు, వ్యవసాయ కార్మికులు, ఇతర అణగారిన వర్గాల కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. ప్రజాస్వామ్య హక్కుల కోసమే కాకుండా మతతత్వ భావనలకు వ్యతిరేకంగా పిడికిలు బిగించి సమర శంఖాన్ని పూరిస్తూనే ఉన్నారు. వారికి మనం చేతులు.